Hi friends, this is Lakshmi Gontla. Welcome back to my channel. ఈరోజు నేను మీకు tasty tasty vegetable pan cakes ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఇవి తయారు చేయడానికి ఒక బౌల్ తీసుకోవాలి. తర్వాత ఇందులో ఒక చిన్న కప్పు క్యాబేజీ తురుము వేసుకోవాలి. ఒక చిన్న కప్పు క్యారెట్ తురుము వేసుకోవాలి. అలాగే ఇంకొక చిన్న కప్పు క్యాప్సికమ్ తురుము వేసుకోవాలి. తర్వాత ఇందులో 1 స్పూన్ అల్లం తురుము వేసుకోవాలి. 2 పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీరను చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. కొద్దిగా మిరియాల పొడి చల్లుకోవాలి. 1 టీ స్పూన్ పచ్చిమిర్చి పేస్ట్ చేసి వేసుకోవాలి. ఫైనల్గా 1 కప్పు పొటాటో తురుము వేసుకోవాలి. ఒక చిన్న కప్పు శనగపిండి వేసుకోవాలి. ఒక చిన్న కప్పు బియ్యం పిండి రైస్ ఫ్లోర్ వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత వీటిని అన్నింటినీ ఒకసారి కలుపుకోవాలి. వీటిని కొద్దిగా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక చిన్న కప్పు రైస్ ఫ్లోర్ వేసుకోవాలి. బియ్యం పిండి వేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదండి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఈ పిండినంతా ముద్దలాగా కలుపుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లు కలిపి పెట్టుకోవాలి. తర్వాత ఈ పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఒక ఆయిల్ పేపర్ మీద ఈ విధంగా ఒత్తుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఓ ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ పైన ఆయిల్ వేసుకోవాలి. తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న ప్యాన్ కేక్స్ని ఇందులో వేసుకోవాలి. వెజిటబుల్స్ మనకి ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. అందులో ఇవి డీప్ ఫ్రై చేయం కదా, హెల్త్కి చాలా మంచిది. ఈ విధంగా ఒకవైపు కాలిన తర్వాత ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇవి మీడియం లేదా లో ఫ్లేమ్లో పెట్టి కాలనివ్వాలి.
ఇటువైపు కూడా కాలిన తర్వాత వీటిని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. వీటిలో టమాటో సాస్ పెట్టుకొని తింటే టేస్ట్ సూపర్గా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.